రే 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 రే. యుద్ధం కూడా ఆరి తర్వాత ఆపేస్తారు. వీళ్ళు పొద్దు నుంచి వర్షం పడిన దగ్గర నుంచి రోడ్డు మీద యుద్ధం చేస్తానే ఉన్నారు. ఏంటి వీళ్ళు పిచ్చ ఏంటి ఏం అర్థం కావడం లేదు. 4x4 బళ్ళు వచ్చినాయి అంటే అనుకోవచ్చు, ఇన్నోవా వాడు ఎందుకు వచ్చాడు నాకు అర్థమవుతులే.
వాడు సగం గ్లాస్ కింద దించే ఆ ముడతాడు పైలాడు పక్క.
రే మాకు ఆయిల్ బాయిల్ తర్వాత చేద్దరు కానీ మీరు జాతర బాబా. రే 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 బట్టలు ఒలికిపోయి ఉంటాయి అడిగి.
వీడు బాగా కూర్చున్నాడు బా.
షవర్లెట్ బండి అది. ఏ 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 ఆడెక్కేసాడయ్యా. ఇంత చీకట్లో కూడా కనీసం ఏం కనిపించకపోయినా వర్షం పడితే అసలు కనీసం రోడ్డు కూడా ఏం కనిపిస్తుంది పెద్ద. ఇలా కనిపించిన దాంట్లో కూడా తెగ తిరిగేస్తున్నారు. ఏమంత ఆనందమో. ఇది హాయ్ చెప్పు సార్ మా వాళ్ళకి. అప్పుడు చెప్పు.
హాయ్.
బాయ్.